సార్, చెప్పులోని రాయి చెవులోని జొర్రీగా, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతంత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని మొత్తానికి రేవంత్ రెడ్డికి వర్తించవచ్చు. ఇక్కడ చెప్పులోని రాయి చెవులోని జొర్రీగా, కంటిలోని నలుసు కాలుముళ్ళు, ఇవన్నీ బయటివైతే, ఇవన్నీ నడుస్తూ ఉంటే జరిగే ప్రయాణంలో అయితే ఇంటిలోని పోరు ఇంతంత కాదా. ఏ పని చేసినా రేవంత్ రెడ్డి జగ్గారెడ్డి వచ్చేది, రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయితావు, నువ్వే ఉన్నావా అని చెప్పి ఇట్లా ముందుకు దూసుకొని పోయేవాడు. ఓ దిక్కు కోమటిరెడ్డి తలిగేవాడు, ఓ దిక్కు ఉత్తమ్ కుమార్ రెడ్డి నేనే ఉన్నానేది, ఓ దిక్కు అంటే వీళ్ళందరూ కూడా పోటీ ఉంటుంది. నేనేమన్నా అంటే వాళ్ళని పోటీ ఎందుకు వచ్చిన వాడిని నేను అనట్లేదు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా వీళ్ళు నాకు పోటీ వస్తారేమో, నాదేం పోయింది, నేను ఎందుకు పని చేయాలి అని కాకుండా ఎస్ నేనున్నాను, ఎవరికి అన్ని కాన్స్టిట్యున్సీలో ఎవరు పని చేస్తారో తెలుసుకున్నాడు. 119 కాన్స్టిట్యున్సీలో ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు వర్క్ చేయగలరు, ఎవరు పని చేయగలరు అన్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడో లిస్టు తెప్పించుకున్నాడు. వాళ్ళకు ధైర్యం ఇచ్చిండు, వాళ్ళ తోడ్పాటునిచ్చిండు. ప్రతి ప్రోగ్రామును బీఆర్ఎస్ బీజేపీలో ఎట్లా చేసినాయో వాళ్ళను తలదన్నేలా ప్రోగ్రామ్ చేసి కొంగల కాలంలో జరిగినటువంటి ప్రోగ్రాంలో ఉర్రుతలు ఊపించిండు. దెబ్బకు చెమటలు పట్టేలా, దిక్కులు పిక్కటిల్లేలా ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టోకి వెళ్ళి మొదలు పెడితే మాటల యుద్ధం చేస్తూ ఇలా వాళ్ళ యొక్క దోపిడీని, దొంగ రాజకీయాలను, టెలిఫోన్ ట్యాపింగ్లను, పోలీసు అధికారులను, వాళ్ళ మొత్తాన్ని అడుగడుగున తుపాకీ పహారుల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ మోసపూరితమైనటువంటి కుట్రను ఒక్క మొక్క ఓని దీక్ష, ఒక్క అసలు రేవంత్ రెడ్డికి వచ్చిన పాటలు కూడా అట్లే వచ్చినాయి. ఆ పాటలు, ఆ సౌండ్ ఎంతో ఉడత భక్తిగా మాలాంటి వాళ్ళు నేను ఫేస్బుక్ యూట్యూబ్ కలిసి ఎలక్షన్ల ముందే యూట్యూబ్ నా రెండు ఫేస్బుక్లు నా హ్యాక్ అయిపోయినాయి. అయితే దాంట్లో నుంచి మేము కోటి వ్యూస్ ఇచ్చినాం, అప్పుడు పర్ఫెక్ట్గా ఇచ్చినాం, అందించినాం. అట్లా ఒక్కరు కాదు, రేవంత్ రెడ్డి గారికి వెంట నడిచి ఇవాళ ఒక ఎదురు లేని నాయకుడిగా అయ్యిండు. ఇవాళ పార్టీలో ఎవరు కూడా నేను రేవంత్ రెడ్డికి పోటీ నేను వస్తానటువంటి అది లేకుండా ఎందుకు వస్తారంటారంటే రేవంత్ రెడ్డి పని చేయగలడు, revanth reddy రెస్ట్ తీసుకోడు, రేవంత్ రెడ్డి పొద్దుమీకు పోయి జూబ్లీ హిల్స్లో ఇంకో తను పండుకొని పత్తాలాడు, రేవంత్ రెడ్డి తాగి పండడు, రేవంత్ రెడ్డికి పనికి మాలిన అలవాటు లేవు, రేవంత్ పార్టీ కోసం పనిచేస్తాడు, రేవంత్ ఆలోచన చేస్తాడు, రేవంత్ అధికారులను పరుగులు పెట్టిస్తాడు, రేవంత్ మంత్రులను నిద్రపోకుండా పని చేపిస్తాడు. రేవంత్ ఇలా భారతదేశంలోనే కాంగ్రెస్ హైకమాండ్కు ఒక దిక్సూచిగా ఉంటున్నటువంటి తెలంగాణ పార్టీని నిలబెట్టగలడు, యాక్టివ్గా ఉండగలడు, కేసీఆర్ మెడలు వంచగలడు, రాష్ట్రంలో భూదందలను, దొంగలను ఇట్లా క్షణాల్లో పసిగట్టగలడు. ఈ సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు నిజంగా చూడడానికి ఒక వాడి చూడడానికి రేవంత్ రెడ్డి మీద ఎంతమంది అభాండాలు వేసినా, ఎంతమంది ఎన్ని తీట కోయిలాగా మాటలు మాట్లాడినా, అదే రేవంత్ రెడ్డి అనేక అపనిందలతోటి, అనేక అవమానాలతోటి, అనేక ఒత్తిళ్లతోటి, అనేక రాజకీయ కక్షలతో ఎదిగినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి.
అదే కేసీఆర్ అయితే ప్రాంతం సెంటిమెంట్ తోటి, తెలంగాణ సెంటిమెంట్ తోటి ఇలా ఎవరో తయారు చేసిన లీడర్లను తీసుకొచ్చి తన పార్టీలో పెట్టుకొని ఆయన ఆనందపడ్డాడు తప్ప ఇక్కడ revanth reddy కష్టము కేసీఆర్ కన్నా డబల్ ఉంది. కానీ ఆ సంగతి గుర్తించాలి. ఖచ్చితంగా revanth reddy చేసినటువంటి కృషి కుట్రలు కాదు, revanth reddy చేసింది కృషి మాత్రమే చేసిండు, కుట్రలకు బలయ్యిండు. ఇలాంటి విషయాలలో revanth reddy ఎదిగినటువంటి తీరు ఇలా భారతదేశంలో నాకు తెలిసి భారతదేశంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఒక టఫెస్ట్ టాపెస్ట్ నాయకుడిగా అవుతాడు.